Hi friends, welcome to my channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి గులాబ్ జామ్ అనమాట. గులాబ్ జామ్ అంటే మనకి పాత వంటకమైనా కానీ ఇలా కొత్తగా ట్రై చేయండి, చాలా బాగా వస్తాయి. సో ఫస్ట్ టైం చేసినా కానీ బాగా వస్తాయి అన్నమాట. సో రెసిపీ చూసే ముందు మన ఛానల్ని కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. చాలామందికి మనం గులాబ్ జామ్ చేసుకునే ముందు ఉండలు అనేవి పగిలిపోతూ ఉంటాయి కదా. సో అలా కాకోకుండా ఇలా సాఫ్ట్గా క్రిస్పీగా రెడీ చేసుకోవచ్చు అనమాట. సో లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ఫస్ట్ నేనైతే ఇక్కడ గులాబ్ జామ్ పిండి అయితే తీసుకున్నాను. ఇక్కడ మనకి mtr gulab jamun పిండి అయితే తీసుకున్నాను. కావాలంటే మీరు గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఒక ప్యాకెట్ వరకు అయితే తీసేసుకున్నాను. ఇలా తీసుకున్న తర్వాత మనకి గులాబ్ జామ్ పిండిలోకి 2 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకోవాలి. ఇలా నెయ్యిని యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాము. నెయ్యి మొత్తం పిండికి పట్టేలాగా బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకోవడం వల్ల మనకి నెయ్యి అనేది ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అలాగే సాఫ్ట్గా కూడా వస్తాయి. మనం గులాబ్ జామున్ ఉండలు అనేది పగిలిపోకుండా ఉంటాయి అన్నమాట. ఇలా ముద్దలా రావాలన్నమాట. మనం నెయ్యిని వేసుకొని కలిపేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి అయితే మనకి ఇక్కడ కాచి చల్లార్చి పెట్టిన పాలనైతే యాడ్ చేసుకోవాలి. అంటే మనకి ఇక్కడ పాలని పచ్చి పాలని తీసుకోకూడదు, కాచి చల్లార్చి పూర్తిగా అప్పుడు మనం పాలని యాడ్ చేసుకోవాలన్నమాట. ఇలా కొంచెం కొంచెం పాలని యాడ్ చేసుకుంటూ బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల మనకి క్రాక్సెస్ అనేది రాకోకుండా ఉంటాయన్నమాట. అలాగే మనం కొంచెం కొంచెం పాలను తీసుకునేటప్పుడు లూజ్గా అవ్వకోకుండా పిండి అనేది ఇలా కొంచెం కొంచెం పాలను తీసేసుకొని బాగా కలిపేసుకుందాము. ఇక్కడ నాకు 1 గ్లాస్ వరకు అయితే పాలైతే సరిపోయాయి. సో ఇలా పాలను తీసేసుకొని కలిపేసుకుందాం. బాగా బాగా క్రష్ చేసుకుంటూ బాగా కలిపేసుకోవాలి. మనకి ఉండలు అనేవి పొడి పొడిగా రాకోకుండా చాలా సాఫ్ట్గా రావాలన్నమాట. సో ఈ విధంగా బాగా మెత్తగా కలిపేసుకోవాలి. సో చూడండి, ఇక్కడైతే నేను ఉండలాగా కలిపేసుకున్నాను కదా. సో ఇప్పుడైతే ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత కొంచెం కొంచెం నెయ్యిని తీసేసుకొని వీటిని అయితే గులాబ్ జామ్ ఉండల్లాగా రెడీ చేసేసుకుందాము. ఇలా సాఫ్ట్గా కలిపేసుకోవాలి. మీరు నెయ్యి కూడా కొంచెం పైన అప్లై చేసుకోండి పిండికి, అప్పుడు మనకి ఉండలు అనేవి పగిలిపోకుండా ఉంటాయన్నమాట. ఇప్పుడైతే నేను కొంచెం కొంచెం పిండి తీసేసుకొని గులాబ్ జామ్ ఉండల్లాగా లడ్డూలా చుట్టేసుకుంటున్నాను. చూడండి, ఇక్కడ మనకి ఎంత సాఫ్ట్గా వచ్చాయి అనేది గులాబ్ జామ్ ఉండలు. ఈ విధంగా అయితే అంత పిండిని తీసేసుకొని ఉండల్లాగా రెడీ చేసేసుకుందాము.
సో చూడండి, ఇక్కడైతే నేను గులాబ్ జామ్ ఉండలు అయితే రెడీ చేసి పెట్టేసుకున్నాను. మనం వీటిని అయితే డీప్ ఫ్రై చేసేసుకుందాము. ఇలా మొత్తం ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకున్నాను. మనకు కావాల్సిన సైజులో తీసుకుంటే సరిపోతుంది. ఒక కడాయి పెట్టేసుకొని ఇందులోకి మనకి లడ్డూలు మునిగేంత వరకు ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మనం ఆయిల్ యాడ్ చేసుకునేటప్పుడు ఆయిల్ అనేది లైట్గా గోరువెచ్చగా ఉండాలన్నమాట. సో ఎక్కువగా ఆయిల్ హీట్గా ఉంటే ఉండలు అనేవి పగిలిపోతాయి. సో మనం మిస్టేక్ చేసేది ఏంటంటే ఆయిల్ ఎక్కువగా హీట్ ఉన్నప్పుడు యాడ్ చేసుకోకూడదు. మనకి ఆయిల్ అనేది లైట్గా గోరువెచ్చగా ఉన్నప్పుడే యాడ్ చేసుకోవాలి. అప్పుడు మనకి ఉండలు అనేవి పగిలిపోకుండా ఉంటాయి. అలాగే ఇలా యాడ్ చేసుకున్న తర్వాత వీటిపైన కొంచెం ఆయిల్ అనేది చల్లుతూ ఉండాలి. సో చూడండి, ఇక్కడైతే మన గులాబ్ జామ్ ఉండలు అయితే బ్రౌన్ కలర్ అయితే వచ్చేసాయి కదా. ఇలా మధ్యలో మధ్యలో కలుపుకుంటూ ఆయిల్ అనేది వేస్తూ ఉంటే మనకి ఉండలు అనేవి పగిలిపోకుండా ఉంటాయన్నమాట. సో ఈ విధంగా అయితే ట్రై చేయండి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా డీప్ ఫ్రై చేసేసుకోవాలి. ఇక్కడ నేను మొత్తం ఉండలను అయితే డీప్ ఫ్రై చేసేసుకున్నాను. వీటిని అయితే వేరొక బౌల్లోకి తీసేసుకున్నాను. ఇప్పుడు మనం సిరప్ని అయితే రెడీ చేసుకున్నాము. ఒక బౌల్ పెట్టేసుకొని లోతుగా ఉన్న బౌల్ తీసేసుకొని ఇందులోకి 1.5 కప్పు వరకు షుగర్ని అయితే యాడ్ చేసుకోవాలి. మనం షుగర్ సిరప్ అనేది ఎక్కువగా ఉండాలి కదా గులాబ్ జామ్కి. సో ఇక్కడైతే నేను 1 కప్కి కొంచెం ఎక్కువగా తీసుకున్నాను అనమాట. ఇలా తీసుకున్న తర్వాత ఇందులోకి 1 కప్ వరకు వాటర్ని యాడ్ చేసేసుకొని ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టేసుకొని మనం షుగర్ని అయితే కరిగించుకుంటే సరిపోతుంది. ఇక్కడ షుగర్ అనేది మనకి తీగ పాకం రావాల్సిన అవసరం ఏమీ లేదు. ఇందులో వచ్చేసి అయితే యాలకుల ఫ్లేవర్ అయితే బాగుంటుంది కదా, సో అవి కూడా యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మన షుగర్ సిరప్ అయితే రెడీ అయిపోయింది కదా. మనకి షుగర్ కరిగిపోయి కొంచెం చిక్కగా అయిపోతే సరిపోతుంది అనమాట, తీగ పాకం అవసరం లేదు. ఇందులోకి అయితే నేను రెడ్ ఫుడ్ కలర్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఫుడ్ కలర్ అనేది ఇక్కడ నేను ఆప్షన్ వరకే వేసుకున్నాను, కావాలంటే వేసుకుని లేకపోతే స్కిప్ చేయొచ్చు. సో సిరప్ అయితే మనకి గడ్డ కట్టుకోకుండా ఉండడానికి అయితే ఒక లెమన్ అయితే యాడ్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇలా తీసుకున్న తర్వాత మన సిరప్లోకి అయితే మనం ముందుగా రెడీ చేసి పెట్టేసుకున్న లడ్డూలను అయితే యాడ్ చేసుకుందాము. లెమన్ యాడ్ చేసుకోవడం వల్ల మనకి సిరప్ అనేది పొడి పొడిగా రాకోకుండా జ్యూసీ జ్యూసీగా ఉంటుందన్నమాట గులాబ్ జామ్లో. సో ఇప్పుడైతే నేను మొత్తం ఉండలను అయితే యాడ్ చేసుకుంటున్నాను. సిరప్ అనేది మనకి వేడిగా ఉన్నప్పుడే యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత నేనైతే వీటిని ఒక బౌల్లోకి అయితే తీసేసుకున్నాను. చూడండి ఎంత ఎమ్మీ ఎమ్మీగా ఉన్నాయో గులాబ్ జామ్ అనేది, చాలా సాఫ్ట్గా జ్యూసీగా ఉన్నాయి. ఈ విధంగా అయితే ట్రై చేయండి. మీకైతే ఈ రెసిపీ నచ్చిందని అనుకుంటున్నాను. సో చూశారు కదా, ఎమ్మీ ఎమ్మీ గులాబ్ జామ్ అయితే రెడీ అయిపోయింది. జ్యూసీ జ్యూసీగా చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ ప్రాసెస్లో అయితే చేయండి.
ఫైనల్లీ అయితే మనకి గులాబ్ జామ్ అయితే రెడీ అయిపోయింది. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఒక సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much all. Bye.